ప్రియులారా, ఈ రోజున మన జీవితంలో అనేకమైనటువంటి ఉపకారాలు పొందుకోవాలని ఆశపడుతూ ఉంటాం. ఆ ఉపకారముల వలన చాలా మంది జీవితాల్లో సంతోషము కలుగుతుంది. దేవుని వలన ఒక మహత్కార్యము జరిగితే ఆ మహత్కార్యము వలన మనము చాలా సంతోషపడతామండి. ఆ సంతోషాన్ని మనకు తెలిసిన వారికో, బంధువులకు, లేక సేవకులకు తెలియపరుచుకొని ఆనందపడుతూ ఉంటాం. ప్రభు నా జీవితంలో ఒక మహిమగల కార్యము చేశాడు అని చెప్పి మన పిల్లలతో కూడా మనం పంచుకుంటూ ఉంటాం. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మనం చదువుకుందాము. 57వ కీర్తన 2వ వచనము. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఆమేన్. మహోన్నతుడైన దేవునికి మొరపెడుతున్నాడు. ఆయనకు మొరపెడితేనే ఆయన మన జీవితంలో కార్యము సఫలము చేస్తాడండి. ఆయన తప్ప ఎవరు కూడా మన జీవితంలో కార్యము సఫలము చేయలేరు. మరి అనేక దినములుగా నువ్వైతే అడుగుతూ ఉన్నావు, నా జీవితంలో ఒక కార్యము సఫలము కావాలి. నువ్వైతే ఆలోచన కలిగి ఉన్నావు, నా జీవితంలో నా పిల్లల విషయమై, కుటుంబం విషయమై, ఆస్తిపాస్తుల విషయమై నువ్వు అడుగుతూ ఉన్నావు, ఒక కార్యము జరిగితే బాగుండు అని నీ మనసులో నువ్వు ఆలోచన కలిగి ఉన్నావు. మరి ఆ ఆలోచన సఫలపరచబడాలి అంటే నీవు ఈ భక్తుని వలె దేవునికి మొరపెట్టాలి. నీవు ఈ భక్తుని వలె దేవునికి ప్రార్థన చేస్తే ఆకాశముందున్న దేవుడు నీ విషయమై ఒక మహత్కార్యము చేయగలిగిన వాడు. ఆ కార్యము ద్వారా మన జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి సంతోషాన్ని ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడుతుందండి. మరి అటువంటి పరసంబంధమైన ఆనందము, పరసంబంధమైన ఆశీర్వాదము అనేది మనకు కావాలి అంటే మనము కూడా దేవునికి మొరపెట్టాలి. ఎవరైతే దేవునికి మొరపెడతారో వారి జీవితంలో యేసయ్య యొక్క మహత్కార్యం చేస్తాడు. నీవు కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన లేకుండా ఏ కార్యము జరగదండి. కొందరి జీవితాల్లో గమనించండి, వారైతే మోకరించి ప్రార్థన చేయరు, కానీ వారి జీవితాల్లో దేవుని వల్ల కార్యాలు కావాలి. అది ఎలా సాధ్యమవుతుంది? పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. ఇశ్రాయేలు ప్రజలందరూ ఐగుప్తు దేశంలో బానిసత్వ బ్రతుకులో ఉన్నారు. ఇంచుమించుగా 430 ఏండ్ల తర్వాత ప్రభు ఆ ఐగుప్తు దేశము నుంచి ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశానికి ప్రభు నడిపించారు. ఆ 430 ఏండ్లు వీళ్ళు ఖాళీగా కూర్చోలేదు. దేవుడు చూసుకుంటాడులే, నా బాధ తెలియదా, నా రోగము తెలియదా, నా సమస్య తెలియదా ఆయనకి, ఆయన అన్ని తెలుసు కదా అని మౌనంగా ఉండలేదు.
వారు దేవునికి మొరపెట్టారు, మొర పెడుతూనే ఉన్నారు. దేవుని ద్వారా కార్యము సఫలమయ్యేంత వరకు వారు మొర మాత్రం విడిచిపెట్టలేదండి, మొర పెడుతూనే ఉన్నారు. ఆ మొర ప్రభు సన్నిధికి చేర్చబడింది. ప్రభు దిగి వచ్చాడు. వారిని ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే దేశానికి ప్రభు నడిపించాడు. ఈ రోజున నీవు కూడా అనేక సమస్యల వలయంలో చిక్కబడి ఉండవచ్చు. రోగము ద్వారా, ఇబ్బంది ద్వారా, కలవరాల ద్వారా, ఆ కలవరముల వలన నెమ్మది లేని పరిస్థితులు నీ జీవితంలో, నీ కుటుంబంలో కనబడుతున్నాయేమో. నీవు కూడా ఇశ్రాయేలు ప్రజల వలె ప్రార్థన చేయుము, మొరపెట్టుము. నా ప్రభు వలన నువ్వు కార్యము పొందుతావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మా కార్యము సఫలము చేసే దేవుడు మీరే ఉన్నారు. దివారాత్రము ఇశ్రాయేలు ప్రజల వలె ప్రార్థన చేయాలని, మొరపెట్టాలని అటువంటి కృప ఇప్పటికీ నీ బిడ్డలు కలిగి ఉన్నారు. వారి జీవితంలో నా తండ్రి నీ ద్వారా ఒక కార్యము సఫలమగునట్లు మీరు ఆశీర్వదించండి. ఎవరైతే కార్యము సఫలం కావాలని ఆశపడుతున్నారో వారు నీకు మొరపెట్టేటువంటి గొప్ప ప్రార్థనా యోధులుగా మీరు మలిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.